బావుంది. ఆ ఆ ఆరం
అసలు ముందు ఇది అసలు అంటూ ముందు ఇంధన శక్తి వచ్చి అక్కడ ముందు శక్తి పుట్టాక ఆ తర్వాత మీరు యువతల విధి విధానాల్లో అనేక మార్పులు ఉంటాయి.
హ్మ్.
విమానానికి ఒక రకంగా ఉంటుంది, ఏరోప్లేన్కి ఒకలా ఉంటుంది, ఓడకు ఒక రకంగా ఉంటుంది, షిప్కు ఒక రకంగా ఉంటుంది, ఏరోప్లేన్కి ఒకలాగా ఉంటుంది, కారుకు ఒకలాగా ఉంటుంది, బైక్లో ఒకలాగా ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇట్లా మారుతాయి. అవేముంది, అది అంతా క్రియలో యువతల భౌతిక స్థాయిలో మార్పులు ఉండవచ్చు, కానీ మూల సూత్రం ఒకటే, మూలమైనది విషయం ఒకటే ఉంటుంది అని అది చెబుతున్నారు.
ఉంటాయి. మూలంలో ఒకటే. హ్మ్. బావుంది. ఒకటే చెప్తున్నారు. హ్మ్.
క్రియ అంతా వారిదే అంటే ఒక ఎరుకంటూ రాకపోతే, మెలకువ అంటూ కాన్షియస్ అంటూ రాకపోతే ఇంక ఇవన్నీ ఎక్కడున్నాయి?
హ్మ్. హ్మ్.
వారిదే అంటే ఇదంతా ఆపా మూల వస్తువుకి ఆపాదిస్తున్నారు, ఎవరైనా దానికి ఆపాదించాలి.
మూల వస్తువుకి ఆపాదించాల్సింది. హ్మ్.
ఇప్పుడు ప్రాణం పోయాక ఇంకేముందిరా అని అంటాం, దేనికి ఆపాదిస్తున్నారు ఎవరైనా?
ఆ! ప్రాణానికి ఆపాదించారు.
ఏ మతస్థుడైనా ఏ దేశస్థుడైనా లైఫ్ ఫోర్స్ అంటారు, ఎనర్జీ అంటారు, ఏదో పేర్లు ఉంటాయి.
ఆ! ఆ!
ఒకదానికైతే ఆపాదించాలిగా. మూల వస్తువుకి పేరు మారినా విషయం అయితే అదే.
ఆపాదించాలి. విషయమే.
అది దాన్ని పరమాత్మకు ఆపాదించారు మన సనాతన సాంప్రదాయం. దాన్నే పరమాత్మగా, ఏక వస్తువుగా, అద్వైత వస్తువుగా దాన్ని ప్రతిపాదించింది మన సంప్రదాయం.
పరమాత్మ. ఆ! హ్మ్.